కాంట్రాక్ట్స్ మరియు కిరాణా కాంట్రాక్ట్స్, కోడిగుడ్లు, మటన్, చికెన్, వివిధ కాంట్రాక్ట్స్ అందరూ గురుకుల పాఠశాలకు సంబంధించిన కాంట్రాక్ట్స్ అందరూ ఇవాళ ఏదైతే కార్పొరేట్ టెండర్ విధానం తెచ్చింది ప్రభుత్వం తెచ్చింది కాబట్టి ఆ కార్పొరేట్ విధానాన్ని రద్దు చేయాలనే విషయంతో ఏదైతే 17 జీవోను రద్దు చేసి మరియు ఏదైతే పాత విధానాన్ని కొనసాగించాలనే విషయంలో మరి మేము ఈ రోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా క్యాటరింగ్ మొత్తము బంద్నివ్వడం జరిగింది. బంద్నిస్తే ఇవాళ ఏదైతే ఇక్కడ సంబంధించినటువంటి మా పేరెంట్స్ కమిటీ గాని మరి ఇక్కడ ఉన్నటువంటి అతి ఉత్సాహంతో డీసీఓలు అతిగా ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అందరు కలిసి ఆ ఏదైతే బాత్రూమ్లు కట్టేటోళ్ళ వాళ్ళతోటి, ఇవాళ పేరెంట్స్ కొంతమంది వచ్చిన వాళ్ళతోటి, మరి కొన్ని కొన్ని స్కూళ్ళల్లో పాయకార్లు బాత్రూమ్లు కట్టే వాళ్ళతోటి వంటలు చేపించారు. వంటలు చేపించి పిల్లలు నానా ఇబ్బందులకు గురొచ్చారు. చేర్చి చేరాక వంటలు చేపించడం జరిగింది. ఏదైతే మా విషయాన్ని మాకు ఎలా అన్యాయం జరిగిందో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే ఇవాళ మాకు అన్యాయం చేసి వాళ్ళు అతి ఉత్సాహంగా పనిచేయించడం జరుగుతుంది. ఆ అతి ఉత్సాహాన్ని వెంటనే వాళ్ళు వెనుక తీసుకొని మా కాంట్రాక్టర్లకు న్యాయం చేసి జీవో 17 రద్దు చేసి ఏదైతే క్యాటరింగ్ కాంట్రాక్ట్స్ ను అన్ని ఆల్ కాంట్రాక్ట్స్ పాత పద్ధతిలో కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దిగొచ్చి పాత పద్ధతిని కొనసాగించాలి. మరి ప్రిన్సిపాల్ అతి ఉత్సాహం చూంచద్దు. పేరెంట్స్ కమిటీ కూడా ఫస్ట్ మమ్మల్ని మన్నించాలి. వాళ్ళు ఏదైతే మేము తప్పు చేయలేదు, మేము ఏదైతే మాకు బిల్లులు రాకున్నా మాకు ఏదైతే పాత పద్ధతులు బిల్లులు రాలేదు, ఏదైతే మెనూ పెంచిర్రు, సిలిండర్లు గ్యాస్ పెంచలేదు, మరి ఏదైతే వర్కర్ల జీతాలు పెంచలేదు, వర్కర్ల జీతాలు మేమే పెట్టుకొచ్చినాం. ఏదైతే ఫస్ట్ పాత డిసెంబర్ నుండి మేము ఇప్పటి వరకు లాస్ లోనే నడుస్తున్నాము, లాస్ లోనే ఉన్నది. మేము ఎప్పుడైతే మేము గత సంవత్సరం 24 నెలల 24 సంవత్సరాలలో కూడా ఏప్రిల్ మాసం బిల్స్ ఇవ్వలేదు, మార్చి మాసం బిల్లు ఇవ్వలేదు. బిల్లు ఇవ్వకుండా ఇప్పుడు ఏదైతే మాకు మళ్ళీ ఫార్మర్ టెండర్ తెచ్చి మమ్మ చిన్న కార్లలో ఉన్నటువంటి చిన్న చిక్క కాంట్రాక్టర్లను అన్యాయం చేసి మా కుటుంబాన్ని రోడ్డున పడిచేసే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం వెంటనే గమనించి మరి వాళ్ళ కొత్త పద్ధతి కాంట్రాక్ట్ రద్దు చేసుకుని మరి పాత పద్ధతి విధానమే కొనసాగించాలి. మరి ప్రిన్సిపాల్ గారు అతి ఉత్సాహంగా వేరే వాళ్ళని తెచ్చి ఏదో పనికిరానులను, పనిచేయనాలను, పాయకాలు గడటలు, బాత్రూములు గడటలను తీసుకొచ్చి పనిచేస్తే పిల్లలు మా పిల్లలే, వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు మా పిల్లలే. ఆ మా పిల్లలకు అన్యాయం జరిగితే కూడా మేము ఊరుకోము. మరి మేము ఏదైతే కాంట్రాక్టర్లకు మా విషయాన్ని కాంట్రాక్టర్లు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం తీసుకెళ్లాలి, కలెక్టర్ గారు తీసుకెళ్లాలి. కానీ మీరు వేరే వాళ్ళని వర్క్ చేయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.